హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మా చెల్లి వాళ్ళ ఇంట్లో ప్రొద్దున్నే సూర్యుడు వస్తున్నాడు చూసారు కదా. ఆ తర్వాత మా పాప అయితే ఇక్కడ చిన్న ముగ్గు అయితే వేసింది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తుంది. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఏ పనైనా కూడా నేర్చుకుంటేనే వస్తుంది కదా, అందుకోసం మా పాప ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది.
ఇక్కడైతే
అది ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఏ విధంగా అయితే మేము బ్రష్ వేస్తున్నాము. బ్రష్ కోల్గేట్ లేకపోతే వేప పుల్ల తప్పదు కదా. నెలకి ఒకటి లేదు అంటే 3 సార్లు వేసుకోండి, చాలా మంచిది వేప పుల్ల వేయడం వల్ల. అలాగే మేమైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత తోటలోకి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది మా చెల్లి వాళ్ళది. మా చెల్లి వాళ్ళ తోట అంటున్నాను కానీ వాళ్ళ అత్త మామలు పండిస్తారు, అందుకోసం చూపిస్తున్నాను.
మా
వాళ్ళు చేసే పని ఏంటి, అలాగే చెట్లు పెంచడం ఎలా పెంచుతున్నారు, అలాగే ఎన్ని పండిస్తున్నారు, ఎన్ని డబ్బులు వస్తున్నాయి, అది మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే షేర్ చేసుకుందాం అనేసి ఈ క్లిప్స్ అయితే తీసాను. చాలా చాలా అంటే కూరగాయలు అయితే కాసాయి. ఎందుకంటే టమాటాలు చూసారు కదా, తక్కువ రేటున్నా కూడా ఇవి మనం కొన్ని వేసుకుంటేనే పుల్లగా అయిపోతుంది. ఎందుకంటే మన టమాటాలు అంటే మార్కెట్లో దొరికేవి హైబ్రిడ్ టమాటా కాకుండా లోకల్ టమాటా అంటారు చూడండి, అవి పులుపు ఎక్కువగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా ఉన్నాయండి, ఒక్క చెట్టుకి 10 నుండి 15 టమాటాల వరకు వస్తుంది. కాకపోతే మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూసారు కదా. ఇంకా మా చెల్లి జడ చూసారు కదా, సేమ్ నాలానే ఉంటుంది, ఇంకా కాకపోతే నాకన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది.
పిల్లలు
పుట్టిన తర్వాత టెన్షన్స్ వల్ల బరువు బాధ్యతలు తలపైన పెట్టుకుంటే వెంట్రుకలు ఖచ్చితంగా ఊడిపోతాయండి.
పో
అమ్మ సోది చెప్తున్నావు, మీరు చూపించే వీడియోకి చెప్పేదానికి ఒకదానికొకటి పొంతనే లేదు. ఇక్కడ మీరు చూడండి, చెట్లు అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. menthi అండి, తోటకూర, అలాగే వంకాయలు, బెండకాయలు ఇవన్నీ కాస్తున్నాయి. ఇవి కాయడమే కాదండి, వాళ్ళు అమ్ముకొని డబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు. మనం తక్కువ కాస్ట్లో విత్తనాలు తెచ్చుకొని వీటిని మన ఇంట్లో పిల్లల్ని ఎలా అయితే తీసుకుంటామో అలా చూసుకుంటేనే మన కడుపుకి తిండి పెడుతున్నాయి.
వీటి
ఎందుకంటే పెట్టాం కదా అవే పెరుగుతాయిలే అనుకుంటే కాదండి, వాటికి ఎంత సేవ చేస్తే అవి మన కడుపు నింపుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇదనే కాదండి, ప్రతి ఒక్క విషయం కూడా మనం ఏదైనా కష్టపడితేనే మన కడుపుకు వస్తుంది, ఏది ఊరికే రాదు. మనం సంపాదించే ప్రతి ఒక్క రూపాయి మనం కష్టపడితేనే వస్తుంది. ఎవరో ఇస్తే తీసుకుంటే మాత్రం మనకి సాటిస్ఫై కాదు. అందుకోసమే కాళ్ళపైన వాళ్ళు నిలబడితేనే కదా స్టాండర్డ్గా ఉంటాము.
ఎవరి
ఇంకొకరి కాళ్ళపైన నిలబడితే వాళ్ళకి ఓపిక ఉండదు, అలాగే ఎత్తుకొని బరువు ఇస్తుందనేసి దింపేస్తారు. ఆ టైం వచ్చేదాకా చూసుకోకూడదు కదా. అందుకోసమైతే నేను ఇంత విషయాలు చెప్తున్నాను, కానీ నేను కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించనండి. కాకపోతే ఏదో చిన్న చిన్న వీడియోస్ తీస్తున్నాను, ఇంకా ఏమి ఇంప్రూవ్మెంట్ అయితే లేదు. కానీ తీయడానికైతే ట్రై చేస్తున్నాను. పోనీలే అని పక్కనైతే పెట్టట్లేదు. ఏదో నాకు టైం దొరికినంతలో నా పిల్లల్ని చూసుకుంటూ ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను.
సర్
కానీ ఇక్కడ వంకాయలు చూసారు కదా, ఒక్క చెట్టుకి 7 నుండి 8 కిలోల వరకు వస్తాయంట. ఇంకా మా మామయ్య అంటున్నాడు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పండిస్తారో అలాగే కట్ చేసుకుంటూ అమ్ముతుంటారు కదా, వాళ్ళకి అర్థమైపోతుంది ఎన్ని కాస్తాయి ఒక చెట్టుకు అనేసి.
7 నుండి 8 కిలోలు అంటే చెప్పండి, మామూలు విషయం కాదు కదా. అలాగే తోటకూర కూడా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. మనం కొనుక్కొని తెచ్చుకునే బదులు ఈ విధంగా మనకి ప్లేస్ ఉంటే మాత్రం ఈ విధంగా పెట్టండి. ఖచ్చితంగా మీరు అమ్మకపోయినా కూడా ఇంట్లో కొన్ని ఖర్చులను తగ్గించినట్టుగా ఉంటుంది కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. అలాగే టమాటా కాయలు చూసారు కదా, ఒక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో లెక్కలేవండి. అవి కౌంట్ చేస్తే మాత్రం 15 నుండి 20 దాకా ఉంటాయి పెద్ద చెట్టుకి, లేదు చిన్న చెట్టు కంటే ఇంకొంచెం తక్కువ ఉంటాయి. అలాగే పాలకూర, కొత్తిమీర, ఆ తర్వాత ఉల్లి ఆకులు, అదే ఆనియన్స్ అంటాం కదా, నేను ఇంతకుముందు వీడియోస్ అయితే చూస్తే మాత్రం అర్థమవుతుంది.
స్ప్రింగ్
మనం పాడైపోయిన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, వాటిని మట్టిలో తోడు పెట్టేస్తే సరిపోతుంది, మనకి ఉల్లి ఆకులు ఈజీగా వచ్చేస్తాయి. అలాగే వాటర్ సప్లై ఉంటే సరిపోతుందండి, చక్కగా వస్తుంది, మనకి బయట కొననవసరమే లేదు. ఒక్కరోజు మార్కెట్లో కూర్చుంటే మాత్రం 1000 నుండి 1500 దాకా వస్తాయంట. లేదు తక్కువ కూరగాయలు అయితే ఇంకొంచెం తక్కువ వస్తాయి, ఇంకొంచెం ఎక్కువ కూరగాయలు అయితే 2000 దాకా కూడా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే కూరగాయలకి ఇప్పుడు తక్కువ రేటు ఉంది కాబట్టి కొంచెం తక్కువ వస్తున్నాయి అంతే. మనకి మార్కెట్లో రేటును బట్టే కదా అండి కూరగాయలు ఎన్ని వస్తున్నాయో కాదో మార్కెట్లో రేటును బట్టి అమ్ముతుంటారు కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఒక రోజులో మనం సంపాదించుకోవచ్చు. సేవింగ్ చేయాలంటే కంపల్సరిగా వీటికి సేవ చేస్తేనే మన కడుపు నింపుతుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న మొగ్గల్లా కనిపిస్తున్నది చుక్కకూర, అలాగే సోరకాయ, ఆ తర్వాత అల్చింతకాయ, తర్వాత చెరుకు చెట్లు అండి ఇక్కడ చూసారు కదా. తర్వాత లాస్ట్లో అయితే కొబ్బరి చెట్టు చూడండి, వీటికి పూత ఎంత ఉందో అలాగే కాయలు కూడా ఉన్నాయండి. ఆ పూతతోటి కాయలు అయితే కాస్తాయి. తర్వాత అవి మనకి దక్కాలి అంటే వాటికి కావలి కాయాల్సిందే. ఎందుకంటే ఇవన్నీ కూరగాయలు ఉన్నా కూడా అన్ని కాసాయని కాదండి, వాటికి కావలి ఉండాలి. ఎందుకంటే ఊర్లో అయితే కోతులు ఎక్కువగా ఉన్నాయి, అందుకోసం అవి కొరికి పడేసాయి అనుకోండి, మనం వాడము, వాటిని పడేయడానికి తప్ప వాడడానికి పనికిరావండి.
వాడ
అందుకోసం అయితే తర్వాత అది ఫస్ట్ తోట అండి. యాక్చువల్లీ అయితే ఇది ఫస్ట్ పెట్టింది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ తోట. ఆ తర్వాత ముందు చూపిస్తున్న తోట అయితే తర్వాత పెట్టింది. ఇక్కడ ఫస్ట్ పెట్టిన తోటలో చూడండి, ఇక్కడ కూడా టమాటా చెట్లే, తర్వాత తోటకూర, వంకాయలు ఇక్కడ కూడా చాలానే ఉన్నాయండి. వాటర్ మాత్రం ప్రొద్దున సాయంత్రం మంచిగా పట్టాలి, ఎండ కొట్టక ముందు నీడలో పట్టాలి వాటర్. సాయంత్రం లేదు అంటే ఎర్లీగా పట్టేసేయాలి, మార్నింగ్ లేదు అంటే.
ఇక్కడ చూడండి.
దగ్గర నుండి చూపిస్తున్నాను కదా ఎంత పెద్దగా ఉన్నాయో. మనకి ఒక 10 లేదు అంటే 8 వేసుకుంటేనే కేజీ దాకా వస్తాయి. ఒక్క చెట్టుకి 3 నుండి 4 కిలోలండి వేసుకోండి అంతే. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి, అర్థమైపోతుంది. తర్వాత ఇక్కడ ఏదో విత్తనాలు కూడా పెట్టారు, అవేంటో అడగలేదు. కాకపోతే ఇక్కడ తోటకూర చూడండి, పెద్ద ఆకులది, ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు పెద్ద ఆకుల కూర లేదు అంటే చిన్న ఆకుల కూర ఏది తింటారో అది కంపల్సరీగా తినండి. ఎందుకంటే ఆకుకూర మన హెల్త్కి మంచిదండి. అందుకోసమైతే పిల్లలకైతే మెయిన్గా పెట్టండి, వాళ్ళ ఇష్టం లేకున్నా కూడా వాళ్ళ చేత తినిపించేలా చూడండి అంతే. చాలా బాగున్నాయండి చెట్లు అయితే, అక్కడక్కడ పండ్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాయలు తెంపి పెట్టుకుంటే త్వరగానే పండిపోతాయండి. చెట్టు పైన పండిన తర్వాత తీసుకోవాలని ఏమీ లేదు, మన తర్వాత కూడా పండించుకోవచ్చు. అంటే తెంపి పెట్టిన తర్వాత పండిపోతాయి ఆటోమేటిక్గా 2 లేదంటే 3 రోజుల్లో అంతే.
ఇవి కాయడమే కాదండి, తెంపడానికి కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం అమ్మాలి అంటే ముందు రోజు లేదా అంటే ఎర్లీ మార్నింగ్ తెంప పెట్టుకోవాలి. మార్కెట్ తీసుకెళ్ళాలి అంటే మాత్రం తీసుకెళ్ళిన తర్వాత అవి సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాతే కదా మనం అమ్ముకోవడానికి పనిచేస్తాయి. తెంపి అక్కడ పడేస్తామనుకోండి, ఎవరు తీసుకుంటారో? వేటికి అవి సెట్ చేసిన తర్వాత అమ్ముకోవాలి. వాటిలో ఏమైనా పండిపోయి ఉంటే తీసి పడేయాలి. మిగిలిపోయి ఉంటే మళ్ళీ తర్వాత రోజున అమ్ముకోవాలి అంటే పాడవకుండా ఉండాలి కదా, అందుకోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. లేదా అంటే క్లాత్ పైన వాటర్ చల్లేసి వాటిని చుట్టేసి పెట్టాలి. అలా కాకుండా ఏదైనా అంటే సంచి అంటారు కదా, అలాంటి వాటిలో చుట్టుకోవాలి. అలా అయితేనే పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే పెట్టడమే కాదండి, కూరగాయలను కాపాడుకోవాలంటే ఇన్ని ప్రాసెస్ చేయాలి. అలా అయితేనే కదా డబ్బులు వస్తాయి. అలాగని డబ్బులు వచ్చాయి కదా అని కాదు, డబ్బులను కూడా కాపాడుకోవడం తెలవాలి. ఎందుకంటే తక్కువ డబ్బులు సంపాదించినా కూడా సేవింగ్స్ అంటే సేవింగ్ చేయడం అనేది మనకి తెలిస్తేనే కదా, మనం రూపాయి ఒక్కో రూపాయి జమ చేస్తేనే కదా పెద్ద అమౌంట్ అవుతుంది.
ఒక్కో
అందుకోసం అయితే చెప్తున్నాను.
ఇవన్నీ
కాదండి, వంకాయలు అలాగే పాలకూర కట్ చేస్తున్నారు కదా మామయ్య, వాటినైతే ఇప్పుడు vankaya bajji అలాగే palakura bajji తర్వాత aloo bajji ఇవన్నీ వేయాలి. అందుకోసమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ పొట్టు తీసేసి కట్ చేసుకోండి. తర్వాత ఉల్లి ఆకులు స్ప్రింగ్ ఆనియన్స్ని, తర్వాత కొంచెం చింతపండు, తర్వాత ఇందులోనే పల్లీలు ఒక పావు కప్పు లేదంటే హాఫ్ కప్ తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసిన తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, వీటిని వేసిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ముందైతే ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి, వాటర్ వేయకుండా. వాటర్ వేస్తే మాత్రం కారిపోతుంది, అందుకోసం గట్టిగా ఉండాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకోవడం కోసం అయితే మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వంకాయలని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కటే లైన్లో కట్ చేసిన తర్వాత అలాగే ముందు వైపుది కొంచెం కట్ చేసుకోండి, అవి ఫ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది, అందుకోసం అది కట్ చేసి పడేసేయండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇందులో ఎన్ని పడతాయో అన్ని వంకాయలు వేసేసి ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేసామనుకోండి పచ్చిగా ఉంటుంది, అలాగే తినేటప్పుడు అంత రుచిగా ఉండదు. అందుకోసం అయితే ఒక 10-15 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటన్నింటిని ఇలాగే చేయండి. నేను చేసినవైతే ఒక్కరి కాదండి, అసలు ప్లేటే ఖాళీ అయిపోయింది, అంత బాగున్నాయి టేస్ట్. ఇలాగే మిగిలిన వంకాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పిండి కలుపుకోవాలి కదా. ఒక పెద్ద బేషన్ తీసుకొని ఇందులో 3 కప్పుల దాకా శనగపిండి, 1 కప్పు దాకా బియ్యం పిండి, కొంచెం వాము వేసుకోండి ఒక స్పూను, లేదు అంటే హాఫ్ స్పూన్ వేసుకోండి మీకు టేస్ట్ బాగోదనిపిస్తే. అలాగే హాఫ్ స్పూన్ లేదు అంటే పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్లా కొంచెం ఉప్పు కారం వేసుకొని మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలాగే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి మొత్తం కలిపేసిన తర్వాత. ఇలా జారుడుగా రావాలి మనం వదిలేస్తే పిండిని మాత్రం. ఆ తర్వాత స్టఫింగ్ ముందుగానే మిక్సీ పట్టాం కదా, అదైతే ఈ విధంగా ఫిల్ చేసుకోండి మధ్యలోకి. అలా ఫిల్ చేసిన తర్వాత క్లోజ్ చేయండి. అలా క్లోజ్ చేసేస్తే మనం పిండిలో ముంచేటప్పుడు అలాగే ఆయిల్ వేసేటప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. అందుకోసం అయితే ఇలా ఫిల్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో వేసుకోవాలి. నాకు కొంచెం కారం తక్కువ ఉందనేసి కొంచెం కారం, అలాగే ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడైతే vankaya bajji వేస్తున్నాను. ఒకసారి పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఇలా వంకాయను ముంచేసి పిండిని ఈ విధంగా పైనుండి వేసేసేయండి. ఎందుకంటే లోపల వరకు వెళ్ళింది అనుకోండి వంకాయ కట్ అయిపోతుంది. అందుకోసం అయితే పిండిని పైనుంచి వేసేసి ఈ విధంగా పిండిని కొంచెం దులిపినట్టుగా అనేసి ఆయిల్లో వేసేయండి. చక్కగా ఆయిల్ అయితే ఎక్కువ వేడిగా ఉండాలి, లేదు తక్కువ వేడిగా ఉంటే మాత్రం టైం ఎక్కువ తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి. అందుకోసం అయితే ఇలా ఎక్కువ వేడిగా ఉన్న పిండిలో డిప్ చేసిన తర్వాత ఆయిల్ వేసేయండి.
వంకాయల్ని
మరీ ఎక్కువ వేయకండి. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసిన తర్వాత ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుండి బయటకు తీసేసేయాలి. ఇలా అన్నీ వేసుకోవాలండి. ప్రతి ఒక్కటి ఇదే విధంగా వేసిన తర్వాత పిండి ఎక్కువ కలిపాం కాబట్టి వాటిలోకి మిర్చి కూడా వేసాను, mirchi bajji కూడా వేసాను. తర్వాత palakura bajji, తర్వాత aloo bajji. రుచి మామూలుగా లేదండి. ఏదైనా అనుకొని చేస్తే టేస్టీగా రావు. అప్పటికప్పుడే అనుకున్నామనుకోండి తక్కువ అయినా కూడా అప్పటికప్పుడే అయిపోవాలి, అంత బాగుంటాయి. ఇక మా మమ్మీ అయితే తిన్న తర్వాత చాలా చాలా బాగుందనేసి చెప్పేసింది. తర్వాత మా చెల్లి, మా మేనత్త కూడా చాలా బాగుందనేసి వాళ్ళైతే తినేసారు వేడివేడిగా ఉన్నప్పుడే. తర్వాత palakura bajji, పాలకూర ఆరోగ్యానికి మంచిది. అలాగే డీప్ ఫ్రై చేస్తున్నారు కదా, మంచిది ఏంటి అనుకోకండి. అప్పుడప్పుడు తింటే ఏం కాదండి. మనకి ఏదైనా తినాలి అనిపిస్తే క్వాంటిటీ తక్కువ తీసుకుంటే సరిపోతుంది తినేటప్పుడు, అంతే. తర్వాత మిగిలిపోయిన పిండిలో కొంచెం mirchi bajji, తర్వాత ఈ విధంగా palakura bajji కూడా వేశాను.
సూపర్ ఉన్నాయి, సూపర్ సూపర్ కమ్మగా ఉన్నాయి.
మా అమ్మ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి టేస్ట్ మనం బయట తింటుంటాం కానీ వాళ్ళు తినరు కదా. వాళ్ళు ఎప్పుడూ తినే ఫుడ్డే తప్ప కొత్తగా తినాలన్న ఆలోచన రాదు. మనం ఇంట్లో ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఇది చేస్తారా అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు.
ఇక్కడ ఉన్నది.
మా మేనత్తమ్మ వాళ్ళ హస్బెండ్ అండి. తర్వాత పక్కనే ఉన్న చూడండి చిన్నారి, అది మా చెల్లి వాళ్ళ పాప. తర్వాత పక్కన అత్తమ్మ, మా కూరగాయలన్నీ పండించేది ఈ అత్తమ్మ, ముందుగా చూపించాను చూడండి ఆ అమ్మ. ఇద్దరు కలిసి ఆ కూరగాయలు పెట్టుకున్నారు. తర్వాత మా అమ్మ, అలాగే మా చిన్నోడు చూసారు కదా. వీళ్ళందరూ తిన్న తర్వాత చాలా బాగున్నాయని. ఇదైతే మా మేనత్తమ్మ, ఇంతకుముందు చెప్పాను కదా. అలాగే రుచి బాగున్నాయి. అలాగే మా డాడీ అండి ఇక్కడ చూపిస్తున్నది. ఇంకా తను తిన్న తర్వాత కూడా చాలా బాగుందన్నారు. వీటిని చేయాలి అన్న ఆలోచనే లేదండి, అనుకోకుండా చేశాము. ఎందుకంటే వంకాయలు ఉన్నాయి కదా బజ్జీ వేస్తారు అన్నారు. ఇంకా నేను ఆలోచించకుండా చకచకా చేసేసాను. ఎందుకో చేయాలి అన్న నాకు ఆలోచన లేదు. కాకపోతే వాళ్ళు అడిగారు కదా, ఎందుకు ఎవరైనా అడిగారు అనుకోండి, మనకు అన్నీ ఉన్నా కూడా ఎందుకు చేసి పెట్టకూడదు అన్న ఆలోచన అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching my video. Bye.